Godavari Godavari.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ సండే రాజమండ్రి వెళ్ళామండి. రాజమండ్రి వెళ్తే గోదావరిని చూడకుండా అస్సలు ఉండను. మరి ఇంకా బోటింగ్ ఎక్కకుండా అయితే ఉండలేను. అయితే ఒక్కొక్క రోజు కుదరకపోతే బోటింగ్కి వెళ్ళము. ఆ రోజు బోటింగ్కి వెళ్ళేంత టైం అయితే ఉంది. మమ్మీని అడిగితే వెళ్దామంది. బోటింగ్కి వెళ్దామని టికెట్ తీసుకుని రెడీ అయిపోయాము. మొన్న మొన్నటి వరకు టికెట్ ప్రైస్ యాభై రూపాయలు ఉండేదండి పర్ హెడ్ పెద్ద బోట్కి. ఇప్పుడైతే డెబ్బై రూపాయలు చేసేసారు. Boat అయితే రెడీగా లేదు. ఆల్రెడీ కొంతమంది జనాన్ని తీసుకుని వెళ్ళి ఇదిగోండి మేము ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తేలోకి Boat అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంతకీ గోదావరికి అతి విశాలమైన పాయ ఈ రాజమండ్రిలోనే ఉందండి. అది పుట్టి ప్రవహించే ఏ చోట్లోనూ రాజమండ్రిలో ఉన్నంత వైశాల్యం, వైడెస్ట్ పార్ట్ అయితే లేదు మాట. ఇక్కడే ఉంటది. అటు పశ్చిమ గోదావరి ఇటు తూర్పు గోదావరి మధ్యలో ఉంటది ఈ గోదావరి ప్రవహిస్తూని. ఈ Boat ride ఇరవై నిమిషాలు ఉంటది. అదిగో ఎదురుగుండా కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్కి వెళ్ళి తిప్పుకొని, అదిగో వెనకాల కనిపిస్తుంది చూసారా, ఆ బ్రిడ్జ్ దాకా వెళ్ళి తిప్పుకొని మళ్ళీ మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడ దించేస్తారనమాట. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల వరకు అయితే ఉంటదండి. స్లోగానే వెళ్తది, చాలా ఎంజాయ్ చేస్తాము. అదృష్టం ఏంటంటే మేము ఇంతవరకు ఎప్పుడు Boat ఎక్కినా సరే ఎండగానే ఉంటది. కానీ ఇవాళ మబ్బేసింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా బోటింగ్ ఎక్కితే ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందో ఇవాళ నేను ఫీల్ అయ్యానమాట. ఇలా మనం గోదావరిలో బోటింగ్కి వెళ్ళినప్పుడు చేపలు పట్టే పడవలతో పాటు చేపలను పట్టుకునే పక్షులు కూడా కనిపిస్తాయండి. మనకి ఇంకా ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట అవన్నీ చూస్తుంటేని. అప్పుడే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడే మలుపు తిప్పుకుంటుంది చూడండి. పైనుంచి ట్రైన్ వెళ్తే అలా ఉంటదన్నమాట. ట్రైన్ వెళ్తే బాగుండు కదా, ఇప్పుడు టాటా చెప్దాము, కానీ వెళ్ళలేదు, ముందే వెళ్ళిపోయింది. మా వారు దూరం నుంచి సీనరీ చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సన్ రేస్ అలాగా నీళ్ళ మీద పడి బాగా కనిపిస్తుందని చూపిస్తున్నారు. మీరు కూడా చూడండి. మబ్బులు చూడండి సూర్యుని ఎలా కమ్మేశాయో.
డ్రైవర్ అంకుల్ గారు నోరు నొప్పెట్టేలా కూర్చోండ్రా బాబోయ్ అని చెప్తున్న జనాలు అయితే కూర్చోట్లేదు. ఓ పక్కన మా మమ్మీ చూడండి ఎక్కడ వీడియో తీసేస్తానో అని కర్చీఫ్తో మూసేసుకుంటుంది. నిజంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు బోట్ ఎక్కినా ఎప్పుడూ రాని ఫీలింగ్ ఇవాళ వచ్చింది. ఎందుకంటే చెప్పాను కదా మబ్బులుగా ఉంది, చల్లగాలేస్తుంది. మీరు అనుకోవచ్చు వర్షాకాలం కూడా మబ్బులుగానే ఉంటది కదా అప్పుడు ఎక్కలేదా అని. వర్షాకాలం అసలు బోట్లే తీరండి. ఇంకో చలికాలం అయినా ఏ కాలం అయినా ఎండ అయితే కామన్ కదా ఈవినింగ్ అయ్యేసరికి. సో ఈవినింగ్ టైము ఎండలోనే వెళ్తాం అనమాట ఎప్పుడూని. ఫస్ట్ టైం ఇలా మబ్బుగా ఉన్నప్పుడు బోట్ ఎక్కి ఆ చల్లగాలిని ఆస్వాదించడం ఎంత బాగా అనిపించిందో, మనసుకి ప్రశాంతంగా అనిపించింది అన్నమాట అలా వెళ్తూ ఉంటేనే. ఇంకా ఇదిగో ఇంకో బ్రిడ్జ్ వైపుకి వచ్చామన్నమాట. ఇక్కడ రెండు బ్రిడ్జ్లు ఉన్నాయి కదా. ఈ ఫస్ట్ బ్రిడ్జ్ వచ్చేసి హ్యావ్లాక్ బ్రిడ్జ్, ఓల్డ్ బ్రిడ్జ్ అన్నమాట ఇది. అయితే ఇది సర్ ఆర్థర్ కాటన్ గారు కట్టారండి. ఇప్పుడైతే వాడుకలో లేదు, ఒక మాన్యుమెంట్ లా అలా ఉంచారనమాట. నైట్ అయితే లైటింగ్ తో జిగ్ జిగ్ మంట ఉంటది. పక్కన ఉన్నదేమో రైల్వే ట్రాక్ అన్నమాట, అది కూడా చాలా అందంగా ఉంటది. అటు సైడ్ ఒకటే ఉంటదండి రోడ్ కమ్ రైలు, ఇక్కడ ఓన్లీ రైలు అన్నమాట. ఇక్కడ మలుపు తిప్పేసుకుంటదండి బోట్. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం మనం. అయ్యో అప్పుడే అయిపోతుందా అనిపిస్తుంది కదా. ఇంతకీ రెండు బ్రిడ్జిల మధ్యలో వ్యూ పాయింట్ ఉంటది. అది బోట్ అటు తిరిగాక చూపిస్తాను, చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. ఏ బోట్ అయినా సరే, అది స్పీడ్ బోట్ అయినా కాసేపు అక్కడ ఆగి మనకు ఆ వ్యూ చూపించి మనం ఫోటోలు వీడియోలు తీసుకున్నాక అప్పుడు కదులుతారనమాట. భలే ఉంటది ఆ వ్యూ అయితేని. చాలా షూటింగ్స్ కూడా తీస్తారు అక్కడ. మా మమ్మీ చూడండి ఎంత బాగా ఆస్వాదిస్తుందో ఆ చల్లగాలిని, గోదావరిని చూస్తూని. సాధారణంగా బయటకు రాదు, వస్తే ఇలా భలే ఎంజాయ్ చేస్తుందండి మా మమ్మీ. అసలైతే స్పీడ్ బోట్ ఎక్కుదాం అనుకున్నాను, అడిగితే ఎక్కేస్తానంది. మా మమ్మీకి ఆ స్పీడ్ బోట్ ఎలా ఉంటుందో తెలియక ఇంక సర్లే మళ్ళీ భయపడుతుందని వద్దన్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా పిల్లర్స్ లాగా, దాని మీదకి జనాలు ఎక్కేస్తుంటారు అనమాట స్నానాలు చేసేటప్పుడు. ఎవరో మహానుభావులు I love పీకే పిఎస్పీకే అని రాశారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగాను పైకెక్కి మరి అన్ని రాసేస్తున్నారు. అదిగోండి ఓల్డ్ బ్రిడ్జ్ మీద కూడా ఎక్కేస్తుంటారు జనాలు, అక్కడ నుంచి దూకుతుంటారు. అదేలేండి స్నానాలు చేయడానికి, ఇంక దేనికి కాదు. అసలైతే అలో చేయరు, కానీ దొంగ మార్గాల్లో వెళ్ళిపోతుంటారు మాయదారోళ్ళు.
చూసారా, ఈ స్పీడ్ Boat కూడా ఈ మధ్యలో ఆగి వ్యూ చూపిస్తుంది. మధ్యలో వ్యూ అయితే ఇదేనండి, ఎంత బాగుంటుందో అక్కడ. కాసేపు ఆగి అందంగా ఫొటోస్ అవి తీసుకోవచ్చు. నా బాధ నాది, Boat ఇంకా జర్నీ అయిపోయింది, రిటర్న్ వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి. ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనిపించింది. అసలైతే ఇందాక వెయిట్ చేసాం కదా, అప్పుడు శివగారు అన్నారు ఎక్కే వరకు ఇలాగే అంటావు, Boat ఇంకా రాలేదని, ఎక్కిన తర్వాత ఏమో అప్పుడే అయిపోయింది అంటావు, బోట్లో ఉన్న జనాల ఫీలింగ్ కూడా ఇలాగే ఉంటది, మరి అందుకే అది లేట్గానే రా వస్తుంది అన్నారు. నిజమే కదండి, నేను బోట్లో ఉన్నప్పుడు నాకు అలా అనిపిస్తుంది, బోట్లో ఇంకొకరు ఉన్నప్పుడు వాళ్ళకి అలాగే అనిపిస్తుంది కదా. ఇంతకీ మీరెప్పుడైనా రాజమండ్రి వచ్చి గోదావరిలో బోటింగ్కి వెళ్ళారా? నాటు పడవలో కానీ, ఇలాంటి పడవల్లో కానీ, స్పీడ్ బోట్లో కానీ వెళ్తే కనుక కామెంట్ చేయండి ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించిందో. నేనైతే చదువుకున్నది రాజమండ్రిలోనే కాబట్టి గోదావరితో ఒక స్పెషల్ బాండింగ్ అయితే ఉంది. అలా మీకెవరికన్నా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా ఏంటంటే గోదావరి అంటే రాజమండ్రి వాళ్ళకే కాదండి, మొత్తం తెలుగు రాష్ట్రాల వాళ్ళందరికీ కూడా ఒక ఎమోషన్ అన్నమాట, అమ్మలాగా. అందుకే కాసేపు వచ్చి అలా గోదావరి దగ్గర కూర్చున్నా, లేదా ఇలా గోదావరిలో బోటింగ్కి వచ్చినా, గోదావరి నీళ్ళల్లో అలా కాలు తడుపుకున్నా సరే ఆ జ్ఞాపకాలు మళ్ళీ గోదావరి దగ్గరకు వచ్చే వరకు కూడా మనల్ని వదలకుండా అవే పదే పదే గుర్తొస్తూ ఉంటాయండి. అవునా కాదా? మీరే కామెంట్ చేయండి. బోటింగ్ అయిపోయిందండి, దిగేయాల్సిన టైం వచ్చింది, కానీ తప్పదు దిగేయాలి. మళ్ళీ వచ్చినప్పుడు ఎలాగో Boat ఎక్కుతాను కాబట్టి ఈ వీడియో అయితే ఇంతవరకు ఆపేసి మీకు టాటా చెప్తూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.